ఈరోజు ప్రవక్త మహమ్మద్ సల్లా సల్లం గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. మరి ఈరోజు యావత్ ప్రపంచంలో ప్రవక్త యొక్క జన్మదినం ప్రతి భూమిపైన, ప్రతి ఊర్లో, ప్రతి దగ్గర కానీ ఈ యొక్క ఆయన జన్మదినాన్ని ఒక పండగలాగా చేసుకోవడం జరుగుతుంది. ప్రపంచ శాంతి, యూనివర్సల్ బ్రదర్హుడ్, దేవుడు ఒక్కడే, ఆ దేవుని యొక్క సృష్టి మనం అందరము, ఆ దేవుని యొక్క ఖురాన్ కావచ్చు, ఖురాన్ కన్నా ముందు వచ్చిన పుస్తకాలు కావచ్చు, దాన్ని అమలు చేయాలని చెప్పిన ప్రవక్త. అంటే ఈ సృష్టి మొత్తం ఏదైతే మనం చెప్తామో వసుదైక కుటుంబం, ఒక తల్లిదండ్రుల నుంచి వచ్చిన బిడ్డలమే, ఆడమ్ అండ్ హవా. ఈరోజు మనం చూస్తున్నాం ప్రపంచంలో ఒక మతానికి ఒక మతానికి, ఒక కులానికి ఒక కులానికి ఈరోజు శత్రువుల్లాగా అయిపోయి ఉన్నాం. ఈ ప్రపంచ శాంతి కావాలంటే ప్రవక్త గారు నేర్పించిన మార్గంలో పోవాలి. దేవుని దగ్గర ప్రతి ఒక్కడు ఒక్కడే, రాజు కావచ్చు, బానిస కావచ్చు, దేవుని దృష్టిలో అందరు సమానం. ఈరోజు మనలో ఆస్తి ఎక్కువ ఉందని ఒకవైపు, కులం పెద్దదని ఒకవైపు, అది మనం సృష్టించుకుంది. భగవంతుని దృష్టిలో మానవులందరూ ఒక్కటే. చేసిన మంచి పనులు మనతో వస్తాయి, చేసిన చెడ్డ పనులు కానీ మనతోనే వస్తాయి. అందుకోసమే ఈరోజు ఈ యొక్క పవిత్ర దినం నాడు ఆ భగవంతుని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, ప్రతి ఒక్కరిలో సహనం పెరగాలి, ఓర్పు ఉండాలి. ఇతరుల యొక్క సమస్యల్ని తెలుసుకునే ఒక ఓర్పు, సహనం ఉంటేనే ఒక ప్రేమ, అభిమానం పెరుగుతుంది. ఈరోజు ఆ టాలరెన్స్ లేకుండా పోయింది. పక్కింట్లో వాళ్ళు ఏమైనా పండగ చేసుకుంటే ఆయన ఎందుకు చేసుకుంటున్నాడు పండగ చెప్పే స్థితి వచ్చేసింది మంది. టాలరెన్స్ లేదు మానవుల్లో, టాలరెన్స్ రావాలి, పేషెన్స్ రావాలి. ఈరోజు మేము కోరేది ఒక్కటే, మన అందరమే హిందూస్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అందరం కలిసి ఒక సోదరి భావంతో ఉండవలసిన రోజు వచ్చింది. ఆ యొక్క సోదరి భావం తీసుకొని వచ్చిన వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లా సల్లం. అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మంత్రి నారాయణ గారికి, తెలుగుదేశం పార్టీకి, అలాగనే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తామంటే, ఈ యొక్క పండగ వాతావరణం క్రియేట్ చేయడంలో దీనికి కావాల్సిన లైటింగ్, మిగతా ఏర్పాట్లు చేసిన మంత్రి నారాయణ గారు, మరి అదేవిధంగా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా కష్టపడి సొంత నిధులతో చేస్తుండే పండగ ఇది. కాబట్టి వాళ్ళందరికి కానీ ఇంకా మంచిగా చేయాలి, ఫ్యూచర్లో అందరినీ కలుపుకొని చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఈ పండగ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.